తపస్ జిల్లా కార్యవర్గాన్ని ఆ సంఘం రాష్ట్ర కార్యదర్శి జోనల్ ఇన్ఛార్జ్ కొత్తగడి అంజిరెడ్డి ఆధ్వర్యంలో వికారాబాద్ జిల్లా కేంద్రంలోని సంకల్ప్ విద్యాపీఠంలో సంఘ సభ్యులు ఎన్నుకున్నారు. జిల్లా గౌరవ అధ్యక్షుడిగా బాకారం మల్లయ్య, అధ్యక్షుడిగా కోర సంగమేశ్వర్, ప్రధాన కార్యదర్శిగా గాజుల బసవరాజు, కోశాధికారిగా రమేష్ యాదవ్లను ఆ సంఘం సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఎంపికైన తపస్ జిల్లా నూతన కార్యవర్గంచే ఆ సంఘం రాష్ట్ర కార్యదర్శి ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా నూతనంగా ఎంపికైన కార్యవర్గ సభ్యులు మాట్లాడుతూ జిల్లాలో ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యల సాధనకై నిరంతరం కృషి చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో రాష్ట్ర బాధ్యులు కుమార్ రెడ్డి, మహేంద్ర బహదూర్, ఆనందములతో పాటు నియోజకవర్గ ఇన్ఛార్జీలు, మండల ఇన్ఛార్జీలు, అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, మండల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వికాసం చెందాలని ఆకాంక్షిస్తున్నాను. ఒక విద్యారంగ సేవకునిగా నా దేశ ప్రజలు విద్య, వైజ్ఞానిక, సాంస్కృతిక సుసంపన్నులు కావడానికి నిరంతరము కృషి చేయుదును. విద్యార్థులకు విద్యను అందించడంతో పాటు వారిని దేశభక్తులుగా, సంస్కారవంతులుగా, నీతిమంతులుగా, శీలవంతులుగా మరియు మాతృదేశ అవసరాలకు అనుగుణంగా తీర్చిదిద్దడం నా ప్రథమ కర్తవ్యంగా భావిస్తున్నాను. నా ఈ బాధ్యతను నెరవేర్చడానికి నేను తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘ బాధ్యతను స్వీకరిస్తున్నాను. సంస్థ నియమ నిబంధనలకు కట్టుబడి ఉంటూ తోటి ఉపాధ్యాయుల పట్ల సౌభ్రాతృత్వ భావనతో వారి సంక్షేమానికి తెలంగాణ రాష్ట్రాభివృద్ధికి మనస వాచ కర్మణ కృషి చేయుదునని ప్రతిజ్ఞ చేయుచున్నాను. భారత్ మాతాకి జై.
ఇచ్చేసినటువంటి వేదిక పైన ఉన్నటువంటి రాష్ట్ర కార్యదర్శి మరియు జోనల్ ఇన్ఛార్జ్ కొత్తగడ్డ అంజిరెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర సాంస్కృతిక కో కన్వీనర్ కమారెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆనందమన్న గారు, అదేవిధంగా రాష్ట్ర సేవా wing convener co convener Muslingam sir గారు, అదేవిధంగా జిల్లా కోశాధికారి రమేష్ యాదవ్ గారు,
బహదూర్ సార్ గారు, అదేవిధంగా కమారెడ్డి సార్ గారు, ముస్లింగం సార్ గారు, అదేవిధంగా వికారాబాద్ జిల్లా ట్రెజరర్ రమేష్ సార్ గారు.